ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభవందనాలండి. మీకా ప్రవక్త గ్రంథం 7వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకా 7వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదివినట్లయితే ప్రభు అయిన దేవుడు ఇజ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని మరలా కట్టడం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళ జీవితంలో ఏదైతే వాళ్ళు కోల్పోయారో, మీకా 7వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదివినట్లయితే ప్రభు అయిన దేవుడు ఇజ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని మరలా కట్టడం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళ జీవితంలో ఏదైతే వాళ్ళు కోల్పోయారో, వాళ్ళ జీవితంలో ఏదైతే కోల్పోయి వాళ్ళ యొక్క కన్నీటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారో ఆ పరిస్థితులను దేవుడు మార్చడం గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. తిరిగి వాళ్ళ యొక్క గోడ కట్టడం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, గోడ అంటేనే ఒక సేఫ్టీ గురించి మనం చూస్తున్నాం, కాపుదల గురించి, రక్షణ గురించి మనం చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో విరగబడినటువంటి పరిస్థితులు మీరు ఉంటున్నారా? జీవితంలో అయ్యో నా హృదయం నా పరిస్థితులను బట్టి బ్రద్దలైపోయి ఉన్నది, అయ్యో నా హృదయ గాయాలను ఎవరు చూద్దురు, నా హృదయ గాయాలను ఎవరు ఎరిగి నాకు సమాధానం చెప్పుదురు అని ఒకవేళ దుఃఖముతో వేదనతో ఉంటున్నారా? ఇజ్రాయేలు ప్రజలతో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. తిరిగి మిమ్మలను నేను కట్టుదును అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు పడిపోయి ఉన్నారా? వ్యాధితో పడిపోయి ఉన్నారా? లేకుంటే మీ జీవితంలో, ప్రార్థన జీవితంలో, ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉన్నారా? మీరు ఉండేటువంటి స్థానం నుంచి దిగజారిపోయి పడిపోయి ఉన్నారా? ఒక సాక్షార్థమైన జీవితం జీవించడానికి నా వల్ల కాకుండా నేను ఇటువంటి యొక్క పరిస్థితిలో ఉన్నాను, అవమాన పాలైన పరిస్థితిలో నేను ఉంటున్నాను, లేకుంటే దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో నేను ఉంటున్నాను అని ఆవేదనతో మీరు ఒకవేళ ఉంటున్నారా? మీ జీవితాన్ని తిరిగి దేవుడు కట్టును, మీ ఎల్లలను దేవుడు విస్తారపరచును. మీ అవమానాన్ని, నీ నిందలను దేవుడు ఒక ఆనందభరితంగా మార్చి నిన్ను ఆయన కొరకు జీవం గల సాక్ష్యంగా నిలుపును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు నమ్మకాన్ని ఇస్తున్నాడు. చూడండి ఇక్కడ, నేను మిమ్మలను కట్టుదును, తిరిగి మిమ్మల్ని కట్టుదునని. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక శుభ సందేశం మీకు వస్తున్నది. మీ జీవితాన్ని తిరిగి దేవుడు కట్టును, మీ కుటుంబాన్ని తిరిగి దేవుడు కట్టును, మీ భవిష్యత్తును తిరిగి దేవుడు కట్టును. ఆయన కొరకు జీవం గల సాక్ష్యంగా నిలుపును. నమ్మకాన్ని కోల్పోవద్దు దేవుని బిడ్డ, ధైర్యంగా నుండుము, ఆయన వాగ్దానాలపై నిలువము, ఆయన నిన్ను చేయవదలడు. ఈ వాగ్దానం ప్రకారం ఈ రోజంతా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి నడుపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళ జీవితాన్ని తిరిగి కట్టండి. ఏమైతే వీళ్ళు కోల్పోయారో, దేన్నైతే వీళ్ళ జీవితంలో కోల్పోయి కన్నీటితో, వేదనతో, ఆవేదనతో, బాధతో ఉంటున్నారో వాటిని తిరిగి ఇవ్వండి నాయనా. ఎక్కడైతే వీళ్ళు ఎక్కడి నుంచి అయితే వీళ్ళు పడిపోయారు, ఏ పరిస్థితి నుంచి అయితే వీళ్ళు పడిపోయారు, అదే పరిస్థితుల్లో నుంచి ఈ బిడ్డల్ని లేవనెత్తి మీ కొరకై సాక్ష్యంగా నిలపండి నా దేవానికి స్తోత్రము. ఇశ్రాయేలు ప్రజలకు మీ యొక్క గోడలను నేను కట్టి మీ యొక్క ఎల్లల్ని విస్తారపరతును అని ధైర్యపరిచి వాళ్ళని ఉత్సాహపరచారే. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ఈ ప్రియమైన దేవుని బిడ్డల యొక్క జీవితాన్ని మీరు కట్టి, వీళ్ళ కుటుంబాన్ని కట్టి, వీళ్ళ ఎల్లలను విస్తారపరచండి. వీళ్ళ జీవిత యొక్క పరిస్థితులను ఆశీర్వాదంగా మార్చండి. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత వీళ్ళ పని దిగిరాని వీళ్ళ నిందలు, అవమానం, పోరాటం, బాధలు, వేదనలన్నీ, వ్యాధులన్నీ మారునుగాక. మీ కొరకే సాక్ష్యంగా నడపండి. అలా చేసే అద్భుతం కొరకు వందనాలు. అలా చేసేటువంటి మీ యొక్క ప్రేమ కొరకు వందనాలు. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.